Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ health administration medical service association Hamsa Venkatagiri taluka నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేశారు. వెంకటగిరి తాలూకా అధ్యక్షురాలుగా పి రాజేశ్వరి, కార్యదర్శిగా ఏ సీనయ్యలు బాధ్యతలు చేపట్టారు. వీరితో పాటు కార్యవర్గ సభ్యులుగా K Subbalakshmi, P Susheela, T Siddhareddy, Malamma, P Munindra, Veeraiah, Muniraja, Shailaja, T Umamaheswari, Indrani తదితర కార్యవర్గ సభ్యులతో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం కార్యవర్గ సభ్యులను ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్రావు, జనరల్ సెక్రటరీ కమల్ కిరణ్, మజారుల్లా, నాయుడుపేట తాలూకా సెక్రటరీ సుభాష్ని, ఎస్టీ గౌస్ బాషా తదితరులు పాల్గొని కార్యవర్గ సభ్యులను సన్మానించారు.
Publicity secretary Prasanna head nurse. సచివాలయం ఏం మీరు Malemma president, taluka vice president Shailaja వచ్చినారమ్మా.
మేరీ. Sir power పిల్లు.
తాలూకా జాయింట్ సెక్రటరీ లావణ్య. అదేవిధంగా మీ అందరికీ నడిపించే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఉద్యోగుల ఐక్యత, వైద్య ఆరోగ్య శాఖలు అధికారులు ఉద్యోగుల ఐక్యత, ఏపీ హంస నాయకత్వం, ఏపీ హంస నాయకత్వం, వైద్య ఉద్యోగుల ఐక్యత, వైద్య ఉద్యోగుల ఐక్యత. చేజర్ల సుధాకర్ రావు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల, ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్నాను. Andhra Pradesh health administration medical services association A P Hamsa జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు వెంకటగిరి తాలూకా నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. తాలూకా కార్యవర్గంలో అధ్యక్షులుగా మన రాజేశ్వరి గారిని, అదేవిధంగా తాలూకా సెక్రటరీగా సేనయ్య గారిని, మిగతా కార్యవర్గం పదిహేను మందితో ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి వైద్య ఆరోగ్య శాఖలో గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా రికగ్నైజ్డ్ అసోసియేషన్ అంటూ లేదు. ఈరోజు ఏపీ హంస అసోసియేషన్ రావడం జరిగింది. దీనిలో పూర్తిగా వైద్య ఉద్యోగుల డిమాండ్ల సాధన కొరకే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో తీసుకున్న ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా నిజాయితీగా సేవలు అందించే ఉద్యోగులను మాత్రమే దీనిలోకి ఆహ్వానించడం జరిగింది.
ఏపీ హంస అసోసియేషన్ ద్వారా మేము ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆరోగ్య శాఖలో ఇరవై సంవత్సరాలుగా సేవలు అందించి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా నియామకం జరపబడినటువంటి వాళ్ళని రెగ్యులర్ చేశారు. కొంతమందిని కొంతమంది అట్లానే మిగిలిపోయి ఉన్నారు. చిన్న చిన్న కారణాలతో వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా రోజు రోజుకి రకరకాల యాప్లతో వైద్య ఆరోగ్య శాఖలో సచివాలయం ఏఎన్ఎంలు, సాధారణ ఏఎన్ఎంలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోజు రోజుకు పెంచుతాం పెంచుతాం అంటూ తగ్గిస్తాం తగ్గిస్తాం అంటూ పెంచుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇవన్నీ చేయాలా. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో ఇరవై సంవత్సరాలుగా సర్వీస్ చేసి చాలా మందిని రెగ్యులర్ చేశారు. వాళ్ళందరినీ కూడా కొంతమంది చేయలేదు. ఆ కారణాలతో ఉన్న వాళ్ళు చేయాలనేది ఒకటి. నెక్స్ట్ వచ్చి సర్వీస్ చేస్తూ చాలామంది చనిపోయారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ రోజు కూడా ఏ ఇది లేకుండా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి డి రెగ్యులర్ నియామకాలు డిఎస్సి విధానంలో నియామకాలు జరపబడిన ఉద్యోగుల కుటుంబ సభ్యుల్లో చనిపోయిన వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి ఈ యాప్ల సంఖ్య తగ్గించాలని, అదేవిధంగా వైద్య ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించేందుకు ఏపీ హంస పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నారు.